అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. ఊరికే ఏదో రాదు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు కదా, అది అక్షరాలే నిజం. దీనికి సంబంధించిన ఒక కథ. శ్రీపురం అనే ఊరిలో శివ అనే ఒక యువకుడు ఉండేవాడు. శివ ఆ ఊరిలో అందరికంటే చాలా పొట్టిగా ఉండేవాడు. దాంతో శివని అందరూ పొట్టోడా పొట్టోడా అని వెక్కిరించి పిలుస్తూ ఉండేవారు. కానీ శివ తల్లి శాంతి మాత్రం శివకు ధైర్యం చెప్పేది. ఎప్పటికైనా నిన్ను వెక్కిరించిన వాళ్ళే నిన్ను గౌరవించేలా నువ్వు కష్టపడి ఏ పనైనా సరే చెయ్యాలి అని చెప్పి పెంచుతుంది. అలాగే ఒకరోజు శివ అడవికి కట్టెలు కొట్టడానికి వెళ్తాడు. శివ కొన్ని కట్టెలు కొట్టి తెచ్చి మోపు చేసుకుని తలపై పెట్టుకుంటూ ఉండగా రంగా, రమణ అనే ఇద్దరు యువకులు శివ తలపై ఉన్న కట్టెల మోపుని తీసుకుని శివని శివకి అందకుండా ఉండడానికి ఒక చెట్టు పైన పెట్టేస్తారు. వెంటనే రంగ నవ్వుతూ శివతో ఈ విధంగా అంటాడు, ఏరా శివ, ఇంకో రెండు కర్రలు కొట్టి నీ రెండు కాళ్ళకు రెండు కర్రలు కట్టుకో, అప్పుడు ఆ చెట్టు పైన ఉన్న కట్టెల మోపు తీసుకుని ఇంటికి వెళ్ళు అని ఎక్కిరిస్తారు. ఎందుకు నన్ను ఇలా ఎప్పుడు ఏడిపిస్తుంటారు, మర్యాదగా నా కట్టెల మోపు నాకు ఇవ్వండి, నేను ఇంటి వెళ్ళాలి ఇంటికి వెళ్ళాలి అని కోపంగా అంటాడు శివ. ఏమ్రా రమణ, పొట్టి బుడంకాయకు కూడా కోపం వస్తుందే, కొంచెంసేపు ఇక్కడే ఉంటే ఎగిరి నన్ను కొట్టేటట్టు ఉన్నాడు అని నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు రంగారమణ. వెంటనే శివ తన దగ్గర ఉన్న కత్తితో రెండు కర్రలు కొట్టి నిచ్చెనలా పెట్టుకొని ఆ చెట్టు ఎక్కి తన కట్టెల మోపుని దించడానికి చెట్టు పైకి ఎక్కుతాడు. చెట్టు పైన ఎక్కిన శివకు ఆ చెట్టు కొమ్మ పైన ఉన్న పక్షిగూడులో ఏదో మెరుస్తూ ఉండటం కనబడుతుంది. మెల్లమెల్లగా చెట్టు ఎక్కి గూడు దగ్గరికి వెళ్ళి చూడటంతో ఆ పక్షిగూడులో దగదగా మెరుస్తున్న వజ్రాల హారం కనపడుతుంది. ఆ హారాన్ని చూసిన శివ వెంటనే దానిని తీసుకుని, అబ్బా ఈ హారం ఎంతో బాగుంది కదా, దగదగా మెరిసిపోతుంది అనుకుంటూ జేబులో వేసుకుంటాడు శివ. తర్వాత తన కట్టెల మోపును కిందికి దింపి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన శివ కట్టెల మోపును పక్కన పడేసి త్వరగా ఇంటిలోకి వచ్చి తలుపులు మూసి తన తల్లి దగ్గర వెళ్ళి తన జేబులో ఉన్న హారాన్ని చూపించి ఈ విధంగా చెబుతాడు. అమ్మా అమ్మా చూడవే, అడవిలో ఒక చెట్టుపై ఉన్న పక్షిగూడులో ఈ వజ్రహారం దొరికింది, దీనిని అమ్మితే మన కష్టాలన్నీ తీరిపోతాయి అని సంతోషంగా చెబుతాడు. వెంటనే శాంతి శివతో ఈ విధంగా అంటుంది, అరే శివ, మనది కానిది ఎప్పుడు మనం ఆశ పెట్టుకోకూడదు, కష్టపడకుండా ఏదీ రాదు కదా, నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఎందుకు ఇలా అంటున్నావు? అయినా ఈ హారం చేస్తే గుర్తొచ్చింది, రెండు రోజుల క్రితం ఒక అతను దండోరా వేస్తూ మన పక్క ఊరిలో జమీందారు గారి హారం ఒకటి పోయింది అని, అది ఎవరికైనా దొరికితే తనకిచ్చి తనకు తెచ్చి ఇవ్వండి అని త ఇచ్చినప్పుడు తగిన బహుమతి కూడా ఇస్తామని చెప్పారు. నువ్వు వెంటనే జమీందారు దగ్గరికి వెళ్ళి ఈ హారాన్ని ఇచ్చిరాపో అని చెప్పి పంపిస్తుంది.
దాంతో వెంటనే శివ జమీందారు రాజశేఖర్ ఇంటికి వెళ్ళి ఆ వజ్రాల హారం అడవిలో దొరికింది అని చెప్పి ఆయన చేతిలో హారాన్ని ఇస్తాడు. అప్పుడు జమీందారు శివకు డబ్బులున్న సంచి ఇస్తూ, ఇదిగో మా హారం మాకిచ్చి మాకు ఎంతో మేలు చేశావు, మేము మీకు ఇస్తామన్న పదివేల రూపాయలు ఈ సంచిలో ఉన్నాయి తీసుకో అని శివకు డబ్బులు సంచి ఇవ్వబోతాడు జమీందారు. అప్పుడు శివ, జమీందారు గారు నాకు ఈ డబ్బులు వద్దండి అనగానే జమీందారు ఆశ్చర్యంతో, అదేంటి డబ్బులు ఊరికే ఇస్తాను అంటే వద్దు అనే వాడిని నిన్నే చూస్తున్నానే, ఇంకేమైనా కావాలా అడుగు ఇస్తాను అంటాడు రాజు. అప్పుడు శివ, కష్టపడకుండా ఏదీ రాదు అని మా అమ్మ నాతో ఎప్పుడు చెబుతూ ఉంటుంది. నేను కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళినప్పుడు చెట్టు ఎక్కినప్పుడు పక్షి గుడిలో మీ హారం దొరికింది, అది తీసుకుని వచ్చి మీకు ఇచ్చాను కదా అంతే. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో చెప్పు. అదే జమీందారు గారు, నాకు ఏదైనా పని ఇస్తే కష్టపడి పనిచేస్తాను, దానికి తగిన జీతం ఇవ్వండి చాలు అని అంటాడు శివ. జమీందారు శివ మాటలు విని చాలా సంతోషపడతాడు. శివ నిజాయితీకి, శివ పట్టుదలకి, కష్టపడే మనస్తత్వానికి ఎంతగానో ముగ్ధుడైపోయాడు జమీందారు. సరే, ఇక జమీందారు సంతోషంగా ఒప్పుకొని శివకు ఆయన చెరుకు ఫ్యాక్టరీలో మంచి ఉద్యోగం కూడా ఇస్తాడు. ఆ ఉద్యోగంలో చేరిన శివ కొద్ది కాలంలోనే మంచి పేరు తెచ్చుకొని పెళ్లి చేసుకుని తన తల్లితో సంతోషంగా జీవిస్తాడు. ఇప్పుడు శివను రంగా రమణలతో పాటు ఊర్లో వారంతా కూడా గౌరవిస్తారు. తను నిజాయితీ, వాళ్ళ అమ్మ నిజాయితీ నీరు నూరిపోసింది. ఆ నిజాయితీ నిలబెట్టుకున్నాడు శివ. అందుకే మంచి ఉద్యోగం దొరికి చక్కటి జీవితాన్ని, సమాజంలో మర్యాదల్ని అనుభవిస్తున్నారు. అంతేకాకుండా ఏది కూడా ఊరికే రాదు అన్న ఒక సూత్రాన్ని నమ్మినందువల్ల, కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని తనలో నిలుపుకున్నందువల్ల అతనికి జమీందారు ఆస్థానంలో మంచి ఉద్యోగం దొరికి ఇప్పుడు గౌరవ మర్యాదలతో సంతోషంగా జీవిస్తున్నాడు. కాబట్టి మనం కూడా మన లైఫ్లో ఏది కూడా ఊరికే రాదు అన్న ఒక సత్యాన్ని గ్రహించి కష్టపడి పనిచేయటం అనేది నేర్చుకోవాలి. ముఖ్యంగా ఈ తరం పిల్లలు చాలా యంగ్స్టర్స్ చాలామంది ఈ బెట్టింగుల్లో డబ్బులు అనేది పెట్టి చాలా ఇబ్బందులు పాలయ్యి ప్రాణాలనే కోల్పోతూ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఏది కూడా మనకు ఊరికే రాదు అన్న ఒక్క నిజాన్ని మనం గ్రహించి ఈ బెట్టింగ్లు, ఈ బెట్టింగ్ యాప్స్ వాటిల్లో డబ్బులు పెట్టడం ఇవన్నీ కూడా ఎప్పుడూ చేయకూడదు. ఏదైనా మనం ఒక ఐపీఎల్ చూసినా, ఏదైనా ఒక గేమ్ షో చూసినా సరదాగా చూసి ఆనందపడాలి తప్పితే డబ్బులు పెట్టి అదే ఒక జూదం మాదిరిగా మనం మార్చుకొని ఇబ్బందులు పాలవటం, మన కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేయటం, మనం ఇబ్బందుల్లో ఇరుక్కోవటం, మన జీవితాలని నాశనం చేసుకోవటం అనేది ఎప్పుడూ చేయవద్దు. ఈ కథ మూలంగా ఈ ఒక్క విషయాన్ని మీతో తెలియపరచుకోవాలని అనుకుంటున్నాను. అందరికీ ఈ కథ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.